ప్రేక్షకుల మా ప్రేక్షక మహాశయులకి ఒక విన్నపం. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నేను జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా నేను ఈ నేషనల్ పాలిటిక్స్ని, ఈ న్యూస్ పేపర్ ముందుగా నేను సిటిజన్ సిటిజన్ ఆంగ్ల దినపత్రిక లోపల నేను తొంభై ఐదు నుంచి కంటిన్యూగా రాశాను. రెండు వేల పద్నాలుగు దాకా రాశాను నేను. రెండు వేల పద్నాలుగు తర్వాత యూట్యూబ్లో వచ్చినాయి కాబట్టి అన్ని నా వీడియోలు అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. నా ఇరవై ఐదు సంవత్సరాల్లో నా దురదృష్టం కేవలం రెండే రెండు నా ప్రొడక్షన్స్ ఫెయిల్ అయినాయి. ఒకటి వరల్డ్ కప్ ఫెయిల్ అయింది, అట్లాగే kcr గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పాను. ఆ రెండు ఫెయిల్ అయినాయి. నన్ను ప్రేక్షకులు మనస్ఫూర్తిగా క్షమించాలి. కారణం అంటే నేను చెప్పుకోలేను. నా కుటుంబంలో చాలా భయంకరమైనటువంటి ఒక విషాదం జరిగింది. అప్పుడు నేను ఆ సమయంలో నేను మానసిక వ్యధలో ఉన్నాను. అలాగే ఆ సమయంలో నాకు ఈ ఒక్క ఈ వరల్డ్ కప్ యొక్క మన భారతదేశం యొక్క జాతకం దొరికింది తప్ప తర్వాత రోహిత్ శర్మ నాకు ఎవరిది కూడా పర్సనల్ జాతకాలు దొరకలేదు. అప్పుడు యూట్యూబ్ వాడు ఇమీడియట్లీ కావాలంటే నేను కేవలం మన దేశ జాతకం బట్టి చూసి చెప్పాను. కాబట్టి చాలామందికి నిరాశ కలిగితే నన్ను మనస్ఫూర్తిగా క్షమించాలి. అట్లాగే నా ఇరవై ఐదు సంవత్సరాల్లో అచీవ్ చేసినవి కూడా మీకు చెప్తున్నాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జ్యోతిష శాస్త్రవేత్త డాక్టర్ బివి రామన్ గారు నాకు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన నాకు ఉత్తరం రాశారు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్కి ప్రముఖ సినీ నటుడు, ఆంధ్రప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన శ్రీ నందమూరి తారక రామారావు గారి మరణాన్ని నేను సిటిజన్ ఆంగ్ల దినప ఆంగ్ల దినపత్రికలో నేను రాశాను. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత రామారావు గారి లోకంలో ఉండాలని రాశాను. ఆయన జనవరి పద్దెనిమిదవ తారీఖు కాలం కాలం చేశారు. అప్పుడు నా కట్టింగ్స్ అన్నీ కూడా నేను రామం గారికి పంపిస్తే రామం గారు నన్ను ఆశీర్వాదం చేస్తూ నాకు ఉత్తరం రాశాడు. ఇది నా జీవితంలో మరువలేనిది. బివి రామన్ అంటే సామాన్యమైన మనిషి కాదు. దాదాపుగా ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళ అస్ట్రాలజికల్ మ్యాగజైన్ వస్తుంది. నేను దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి కూడా అస్ట్రాలజికల్ మ్యాగజైన్ నేను చదువుతున్నాను, మీకు చూపిస్తున్నాను. అట్లాగే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా అప్పట్లోనే అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారన్న అందరూ నన్ను చాలా ఆక్షేపించిన సమయంలో కూడా నేను తెగించి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని రాశాను. Chandrababu Naidu will become C M compulsory అని రాశాను. ఇది చూసుకోవచ్చు, ఇదే దానికి సాక్షి. అట్లాగే రెండు వేల తొమ్మిదిలో Y S Rajasekhara Reddy will become second time chief minister for Andhra Pradesh అని రాశాను. మీరు చూసుకోవచ్చు, దీంట్లో అన్నీ ఉన్నాయి.
అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాదని రాశాను. రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాను, అలాగే వచ్చింది. నరేంద్ర మోడీ గారికి ఘనమైనటువంటి అధిక సంఖ్యలో ఆ నరేంద్ర మోడీ గారికి బీజేపీకి సీట్లు వస్తాయని రెండుసార్లు కూడా నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారన్నాను రాశాను. దానికి సాక్షి ఈ సిటిజన్ దినపత్రిక మీకు. అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా బీజేపీకి మూ మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల యాభై సీట్లు వచ్చా వస్తాయని చెప్పాను. ఎన్డీఏతో ఎన్డీఏతో కలుపుకుంటే మూడు వందల యాభై సీట్లు కూడా దాటిపోతుంది. అలాగే లాస్ట్ ఇయర్లో నేను మన ఉత్తరప్రదేశ్ ఎలక్షన్కి యోగి ఆదిత్యనాథ్ గారికి భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీకి రెండు వందల డెబ్భై ఐదు సీట్లు వస్తాయని చెప్పాను. రెండు వందల డెబ్భై మూడు సీట్లు వచ్చాయి. మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు. అట్లాగే రెండు వేల ఇరవై మేలో Stalin will become chief minister అని రెండు వేల ఇరవై ఒకటి మేలో జరిగే ఎలక్షన్కి సంవత్సరం ముందరే నేను రాశాను. అది కూడా మీకు ముందరే జరిగింది. జయలలిత గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అవుతానని రాశాను, అది ఖచ్చితంగా జరిగింది. అట్లాగే జయలలిత గారి డెత్ కూడా నేను పేపర్కి రాశాను, అది కూడా పేపర్లో వేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంత అనుభవమైన జ్యోతిష్ శాస్త్రవేత్త కూడా ఒక్కొక్కసారి పొరపాటు చేస్తాడు. అది మీరు పెద్ద మనసు చేసుకొని నన్ను మన్నించాలి. నన్ను కామెంట్ చేసినా నేనేం బాధపడను. నేను మీ అందరికీ కూడా చూపెడుతున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉగాదికి రాశాను ఈ రాజకీయ నాయకుల జాతకాలు మొత్తం కూడా. నేను ఎవరికీ భయపడను. నేను శాస్త్రాన్ని అంత గట్టిగా చదివాను. అస్ట్రాలజికల్ మ్యాగజైన్ నేను నలభై సంవత్సరాలు చదువుకున్నాను. మా గురుదేవులు పరాశర పద్ధతిలో ఆయన ఎవడూ బీట్ చేయలేడు, ఉప్పులూరు హనుమంతరావు గారిని. ఆ మహానుభావుడి దగ్గర నేను ఈ శాస్త్రాన్ని నేర్చుకున్నాను. ఇవన్నీ ముఖ్యమంత్రుల జాతకాలు మీరు చూసుకోవచ్చు. అట్లాగే ఈ నవంబర్కి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్లో జరిగే ఎలక్షన్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగే ఎలక్షన్లో కూడా ట్రంప్ రెండోసారి ఆయన ఖచ్చితంగా యుఎస్ఏకి అమెరికాకి ఆయన మళ్ళీ రాష్ట్రపతి అయితే అవుతాడని, ప్రెసిడెంట్ అవుతాడని రాశాను. మీరందరూ చూసుకోవచ్చు. కింద అమిత్ షా జాతకం కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇది ఒక రోజు రెండు రోజులు నేర్చుకుంది కాదు. దాదాపుగా నేను ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నేను జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నా. చిన్న చిన్న పొరపాట్లు వస్తాయి, దాన్ని దయచేసి మనస్ఫూర్తిగా మీరు క్షమించాలి. గతంలో ఎట్లా ఆదరించారో భవిష్యత్తులో కూడా నన్ను అట్లాగే ఆదరించాలని మనసా వాచ కర్మని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. భవదీయుడు మీ కళానిధి రాంబాబు.